హలో అండి, నమస్తే. Welcome back to my channel sowjidhakshu vlogs. ఈరోజు అయితే కొన్ని ఇంట్రెస్టింగ్ tips, మన పనిని డబ్బుని ఏ విధంగా ఆదా చేసుకోవాలి అనేది. టిప్ నెంబర్ వన్, ఇక్కడ చూడండి, మనం సాధారణంగా టీ పెడుతూ ఉంటాం. ఇలా పెడుతున్నప్పుడు టీ ఇలా పొంగుతూ ఉంటుంది. అలా పొంగినప్పుడు గిన్నె చుట్టూ ఇలా టీ పౌడర్ అవుతూ ఉంటుందండి. చాలామంది ఏం చేస్తారు అంటే ఇలానే మరగపెడుతూ ఉంటారు. అలా మరగపెట్టుకోకుండా మనం ఈ విధంగా స్పూన్ తీసుకొని చుట్టుపక్కల అంటుకున్న టీ పౌడర్ అంతా కూడా ఇలా టీలోకి మిక్స్డ్ అయ్యేటట్టుగా అన్నట్లయితే టీ టీ పౌడర్ రెండు కలిసి బాగా చిక్కగా టీ అయితే మరుగుతుంది. అదేవిధంగా టీని ఒక గ్లాసులో కానీ కప్పులో కానీ ఒక స్ట్రైనర్ సహాయంతో ఈ విధంగా స్ట్రైన్ చేసుకుంటూ ఉంటారు. ఇలా స్ట్రైన్ చేసేటప్పుడు చాలామంది ఒక మిస్టేక్ అయితే చేస్తూ ఉంటారండి. స్ట్రైనర్లోకి ఈ టీ పౌడర్ అల్లం ఈ విధంగా వచ్చేస్తుంది కదా, డైరెక్ట్గా ఈ విధంగా పడేస్తూ ఉంటారు. అలా పడేయకోకుండా ఒక స్పూన్ పక్కన పెట్టేసుకొని ఇలా స్ట్రైనర్లో అల్లం టీ పొడిని ఈ విధంగా ఒత్తినట్లయితే ఆఖరిలో ఇలా వచ్చే రసం ఉంటుంది కదా, అల్లంలో వచ్చే రసం, టీ పౌడర్లో నుంచి వచ్చే రసం సూపర్ టేస్టీగా చిక్కదనాన్ని మంచి స్మెల్లునైతే ఇస్తుందండి. ఇప్పటి వరకు ఎవరు ఇలా ట్రై చేయనట్లయితే ఒక్కసారి ట్రై చేయండి, మంచి టీని అయితే ఆస్వాదించగలుగుతారనమాట. టిప్ నెంబర్ టూ, ఇక్కడ చూడండి, మన ఇంట్లో కొబ్బరికాయ కొట్టిన తర్వాత కొబ్బరి నుంచి వచ్చే షెల్లుని చాలామంది పడేస్తూ ఉంటారు. కానీ ఈ షెల్లుతో చాలా ఉపయోగాలు ఉన్నాయన్న విషయం చాలామందికి తెలియకపోవచ్చు. సో చాలా సింపుల్గా ఒక టిప్ అయితే మీకు చెప్తానండి. సో ఇక్కడ చూడండి, రెండు చిప్పలు ఉన్నాయి కదా, ఒక చిప్ప అయితే నేను తీసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, మనం పూజా మందిరంలో అగరబత్తీలు పెడుతూ ఉంటాం కదా, అలా పెట్టినప్పుడు అగరబత్తి నుంచి వచ్చే పౌడర్ ఉంటుంది కదా, అదంతా కూడా కింద పడిపోతూ ఉంటుంది. అలా పడిపోకుండా ఈ విధంగా అగరబత్తీల స్టాండ్ ఈ టెంకాయ చిప్పలో పెట్టుకొని ఇలా మనం అగరబత్తీని వెలిగించి దీంట్లో పెట్టుకున్నట్లయితే దీని నుంచి వచ్చే పౌడర్ ఉంటుంది కదా, చుట్టూ ఎక్కడా పడుకోకుండా ఈ టెంకాయ చిప్పలోనే పడుతూ ఉంటుందన్నమాట. సో ఈ విధంగా కూడా మనం ఈ ఎండిపోయిన షెల్లుని పడేయకోకుండా యూస్ చేసుకోవచ్చు. ఇంకొక టెంకాయ షెల్ ఉంది కదండి, ఆ షెల్లులో ఈ విధంగా ధూప్ స్టిక్ ప్లేట్ ఉంటుంది కదా, ఆ ప్లేట్ని పెట్టుకొని మనం ధూప్ స్టిక్ను కూడా ఇందులో పెట్టుకున్నట్లయితే ధూప్ స్టిక్ నుంచి వచ్చే పౌడర్ కూడా ఈ షెల్లులోనే ఉంటుంది. నెక్స్ట్ టిప్ అండి, ఇదైతే చాలా చాలా ఇంపార్టెంట్ యూస్ఫుల్ టిప్ అనమాట. సో మనం ఆకుకూరలు అయితే తీసుకొచ్చుకుంటాం కదా, కొంతమంది ఏంటంటే తీసుకొచ్చుకున్న వెంటనే వండుకోవడానికి ఇష్టపడరు అనమాట. సో నెక్స్ట్ వండుకోవచ్చులే అని అనుకుంటూ ఉంటారు. మనం ఫ్రిడ్జ్లో పెట్టినా బయట పెట్టినా కూడా వడిలిపోతూ ఉంటాయి అనమాట. సో అలా పాడైపోకుండా ఉండాలి అంటే ఈ విధంగా మనం న్యూస్ పేపర్ తీసుకొని దీన్ని మిడిల్లో ఇలా పెట్టేసి మనం నీట్గా ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. రోల్ లాగా ఇలా చేసేసుకొని అటు ఇటు గ్యాప్ ఉంటుంది కదండి, అది కూడా లోపలికి ఫోల్డింగ్ చేసేసుకొని ఊడిపోకుండా రబ్బర్ బ్యాండ్ కానీ థ్రెడ్ కానీ కట్టేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్లయితే ఎన్ని రోజులైనా మినిమం వారం రోజులైనా సరే ఆకుకూర నిల్వ ఉంటుందండి. సో ఈ టిప్ ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అవుతుంది కాబట్టి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఒక్కసారి ట్రై చేయండి.
నెక్స్ట్ టిప్ అండి, ఇక్కడ చూసారు కదా, ఇదైతే దోశ వేసుకునే ప్యాన్ అండి. సో దోశ వేసేసుకోవచ్చు, లేకుంటే చపాతీ కాల్చుకోవచ్చు, మన ఇష్టం అనమాట. అయితే మనం డైలీ యూస్ చేయటం వల్ల ఈ విధంగా జిడ్డు జిడ్డుగా మడ్డి మడ్డిగా తయారై మందంగా పేరుకుపోతుంది. మనం ఎంత రుద్దినా ఇదైతే పోదనమాట. అయితే నార్మల్ ప్యాన్ అయినా దోశ ప్యా నాన్ స్టిక్ ప్యాన్ అయినా సరే మీరు నీట్గా దీనికి ఎలాంటి ప్రాబ్లం లేకుండా స్మూత్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు అండి. ఎందుకంటే చాలామంది రఫ్గా క్లీన్ చేస్తూ ఉంటారు. అలా క్లీన్ చేయటం వల్ల ఏంటంటే మళ్ళీ దోశలు వేసేటప్పుడు ఇబ్బంది అవుతుందన్నమాట. మన ఇంట్లో అయితే షాంపూ ఉంటుంది కదండి, అదైతే ఇలా మిడిల్లో వేసేసుకోండి. మీరు ఏ షాంపూ అయినా వేసుకోవచ్చు, క్లినిక్ ప్లస్, మీరా, మీరు ఏది యూస్ చేస్తే అది వాడండి. సో నెక్స్ట్ మనము దీంట్లోకి ఇంట్లో రోజు మనం యూస్ చేసే సాల్ట్ ఉంటుంది కదా, అది ఒక స్పూన్ వేసేసుకోండి. సో ఆల్రెడీ అయితే ప్యాన్ హీట్ ఎక్కుతుంది కాబట్టి మనం కొంచెం వాటర్ అప్లై చేసేసుకుంటూ డైలీ కూడా మనము ఈ నాన్ స్టిక్లకి నార్మల్ అట్ల కాడలు కాకుండా చెక్క అట్ల కాడలు అయితే యూస్ చేస్తూ ఉంటారు కదండి. సో నేను కూడా చెక్క అట్ల కాడని యూస్ చేస్తూ ఉండటం వల్ల దీనికి కూడా బాగా జిడ్డు జిడ్డుగా ఉందన్నమాట. సో ఈ ఈ జిడ్డంతా తొలగిపోవాలి అంటే ఈ అట్ల కాడని తీసుకొని నేను ఈ విధంగా వాటర్ వేసాను కదా, ఉప్పు షాంపూ రెండు కలిసేటట్టుగా ఇలా మిక్స్డ్ చేసేసుకుంటున్నాను. అయితే ఇక్కడ నాన్ స్టిక్ ప్యాను మిడిల్లో హైట్ ఉందన్నమాట. సో డౌన్ ఉండే వాళ్ళకి ఏంటంటే వాటర్ వేయగానే చుట్టూ కూడా అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి ఇలా మిడిల్లో హైట్ ఉండేది ఏంటంటే అబ్జర్వ్ చేసుకోదు కాబట్టి కంపల్సరీగా మనం వాటర్ వేసేసుకుంటూ ఈ విధంగానే మొత్తం కూడా అబ్జర్వ్ అయ్యేటట్టుగా ఇలా క్లీనింగ్ చేసుకుంటూ ఉండాలండి. హీట్ అవుతున్నప్పుడల్లా మనము ఈ సైడ్ను ఉంటుంది కదా, ఆ సైడ్ను కూడా ఇదే అట్లకాడ తీసుకొని ఇలా మనం ప్రెస్ చేసి గట్టిగా అన్నాము అంటే చక్కగా అతుక్కుపోయిన జిడ్డు అంతా కూడా వచ్చేస్తుంది అనమాట. ఎంత బ్లాక్గా ఉంటుందంటే అసలు ఊహించలేరండి. సో మనం డైలీ కూడా ఇలా క్లీన్ చేయడం కష్టమైపోతుంది. మామూలుగా మనం క్లీన్ చేసుకుంటూ ఉంటాం కానీ ఇంత డీప్ క్లీనింగ్ అయితే చేయం కాబట్టి వీక్లీ వన్స్ కంపల్సరీగా ఇలా క్లీనింగ్ చేసుకోవడానికి ట్రై చేయండి. చాలా చాలా సింపుల్ టిప్ అన్నమాట ఇది, కానీ బాగా యూస్ఫుల్ టిప్ అండి. దోశలు కూడా చాలా నీట్గా వచ్చేస్తాయి అన్నమాట. సో అయితే ఇక్కడ మనము అంతా కూడా హీట్ అవుతున్న కొందికి సాల్ట్ వేయటం వల్ల ఇలా వైట్గా ఉంది కాబట్టి మీరు ఎలా కంగారు పడాల్సిన అవసరం లేదండి. సో నీట్గా క్లీన్ చేసిన తర్వాత ఈ వైట్ అంతా కూడా పోతుందనమాట. సో నెక్స్ట్ ఇక్కడ మనం లెమన్ పెట్టాం కదా, బాగా వేడైంది కాబట్టి ఈ లెమన్కి ఇలా ఫోర్క్ స్పూను కుచ్చేసి బాగా రుద్దుతూ ఉండాలన్నమాట. ఈ విధంగా లెమన్ యాంటీబయాటిక్ కాబట్టి ఈ పులుపు వల్ల జిడ్డు అనేది త్వరగా వదులుతుందండి. సో నిమ్మరసం ఉన్నా వేసేసుకోవచ్చండి. ఈ విధంగా రుద్దుతున్నప్పుడు చూసారు కదా స్టార్టింగ్లో ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో, దాదాపు మడ్డంతా వదులుతుంది కదండి. ఓన్లీ నాన్ స్టిక్ ప్యాన్స్ మాత్రమే కాదండి, కర్రీస్ వండుతారు కదా ఆ ప్యాన్స్, బాండిల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బాగా జిడ్డు పట్టుకుపోయి అంచులేమంటే ఉంటుంది అనమాట. మనం ఎంత నీట్గా క్లీన్ చేద్దాం అనుకున్నా పోదు కాబట్టి ఈ విధంగా అయితే ట్రై చేయొచ్చండి. చాలా చాలా సింపుల్ టిప్ అండి. అన్నీ మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే క్లీనింగ్ చేసుకోవచ్చు. ఎక్కువ టైం కూడా తీసుకోదండి, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అనమాట. సో మీ ముందే నేను ఇదంతా కడిగి కూడా చూపిస్తాను, ఎంత నల్లగా వచ్చేసిందో చూశారు కదండి.
ఇక్కడ చూడండి, బాగా వేడిగా ఉంది కాబట్టి డైరెక్ట్గా ట్యాప్ కింద పెట్టేసి ఇలా అయితే కడిగేస్తున్నానండి. ఇలా కడిగిన వెంటనే కూడా మనం అదే మడ్డి మడ్డిగా పేరుకుపోయి ఉంది కదా, అదంతా కూడా పోతుంది. సో దానికి ఏదైనా మీకు జిడ్డు అనిపించినట్టుగా ఉంటే ఇక్కడ చూడండి, సో లెమన్ కానీ లేకుంటే మన ఇంట్లో ఏదైనా డిష్ వాష్ లిక్విడ్ ఉంటుంది కదా, ఆ లిక్విడ్ తీసుకొని రెండు అప్లై చేసి రుద్దినట్లయితే ఇంకా కొంచెం ఏదన్నా పేరుకుపోయి సైడ్ల వెంట ఉన్నది కూడా పోతుందన్నమాట. చాలా నీట్గా ఉంటుంది. చూసారు కదండి, ఈ విధంగా అట్లకాడతో మళ్ళీ ఇంకేదన్నా ఉందేమో అని ఇలా అంటున్నాను. ఏదన్నా ఉన్నా కూడా పోతుందండి, అట్లకాడుకున్న జిడ్డు కూడా పోతుంది. మొత్తం నీట్గా కడిగిన తర్వాత ఇదండి. సో చూసారు కదా, మన ఇంట్లోనే మనం ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయకోకుండా సో అన్నీ కూడా నాన్ స్టిక్ ఇవన్నీ నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. దోశలు కూడా చాలా నీట్గా వస్తాయండి.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, దోశ కూడా వేసి మీకు చూపిస్తాను. ప్యాన్ బాగా వేడెక్కిన తర్వాత ఆయిల్ అప్లై చేసేసి, ప్యాన్ ఎంత వెడల్పు ఉన్నా సరే పెద్ద దోశ అయినా వేసుకోవచ్చు, చాలా పల్చగా వస్తుంది. ప్యాన్కి అస్సలు అంటుకుపోదు అనమాట. మనం ఇబ్బంది పడాల్సిన అవసరం లేకుండా చక్కగా నీట్గా వస్తుందండి. సో ఒక్కసారి అయితే ట్రై చేయొచ్చు. మన ఛానల్లో అయితే మంచి మంచి హోమ్ tips, కిచెన్ tips చాలా ఉన్నాయండి. సో మీకు నచ్చినట్లయితే ఒక్కసారి చెక్అవుట్ చేసి లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. వీడియోస్ అప్లోడ్ చేయగానే ప్రతిదీ నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకు వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. Don't forget my channel. Bye bye, take care. ఇంకొక మంచి యూస్ఫుల్ ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching.